ఏపీ ఎన్హెచ్ ప్రాజెక్టులకు మోకాలడ్డుతున్న మోర్త్. పెడన లక్ష్మీపురం హైవే విస్తరణ వద్దంటూ కొర్రీలు. గుడివాడ గుడ్లవల్లేరు వద్ద బైపాస్లు చాలని మెలిక. డోర్నాల శ్రీశైలం హైవే విస్తరణలో రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చించాలని పట్టు. రాష్ట్రానికి చెందిన పలు జాతీయ రహదారుల ప్రాజెక్టుల మంజూరు విషయంలో కేంద్ర రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు పదే పదే కొర్రీలు వేస్తున్నారు. ప్రాజెక్టు మంజూరు అయ్యాక డిపిఆర్ సిద్ధం చేసి పంపితే అనుమతులు ఇవ్వకుండా మోకాలు అడ్డుతున్నారు. ఈ ప్రాజెక్టులు వద్దనేలా వ్యవహరిస్తున్నారు. పెడన లక్ష్మీపురం హైవే, డోర్నాల శ్రీశైలం హైవేల విస్తరణ సమయంలో విషయంలో ఈ పరిస్థితి నెలకొంది. మోర్త్ ఉన్నతాధికారుల తీరుతో ఆయా హైవేల విస్తరణకు అనుమతినిస్తారా అన్నది సందేహంగా మారింది. వీటి విస్తరణకు ఉన్న ఆవశ్యకత, ట్రాఫిక్ వివరాలతో సమగ్ర నివేదిక ఇచ్చిన ఢిల్లీ ఉన్నతాధికారుల తీరుతో మార్పు రావడం లేదు. వీరెంత నిధులిస్తారంటూ ప్రముఖ పుణ్యక్షేత్ర శ్రీశైలానికి వెళ్లే డోర్నాల శ్రీశైలం హైవే ఏడు వందల అరవై ఐదును విస్తరించనున్నారు. మొత్తం డెబ్బై ఏడు కిలోమీటర్ల మేర ఈ హైవేలో ప్రస్తుతం చాలా చోట్ల ఐదు పాయింట్ ఐదు మీటర్లు, ఏడు మీటర్లు వెడల్పు మాత్రమే ఉంది. దీనికే పది మీటర్ల వెడల్పుతో విస్తరించేలా డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఇదంతా అటవీ ప్రాంతమే. ఇందులో పులుల సంరక్షణ ప్రాంతం కూడా ఉంది. దీంతో దాదాపు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ ఇక్కడ వంతెన నిర్మించి వాహనాలు దానిపై నుంచి వెళ్లేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఎలివేటెడ్ వంతెన నిర్మాణానికి అయ్యే వ్యయంలో ఏపీ ప్రభుత్వం కొంతమేర నిధులు వెచ్చించాలని, ఎంత శాతం ఇస్తారో చెప్పాలంటూ మోర్త్ అధికారులు అడుగుతున్నారు. ఇదే చైనాలో ఇదే హైవేలో హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చే మార్గాన్ని కూడా విస్తరించుకుని అందులో కూడా కొంత భాగం ఎలివేటెడ్ వంతెన ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఆ వంతెన వ్యయంలో కొంత వెచ్చించేందుకు సమ్మతించింది. దీంతో ఏపీ ప్రభుత్వం కూడా కొంత నిధులు వెచ్చించాలని మోర్త్ అధికారులు అయితే ఒత్తిడి చేస్తున్నారు. ఇక విజయవాడ ఎలివేటెడ్ వంతెన అయితే వద్దని, విజయవాడ నగరం మీదుగా వెళ్లే చెన్నై కోల్కతా హైవేలో మహానాడు కూడలి నుంచి నిడమూరు వరకు ఏడు కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ వంతెన నిర్మాణానికి గతంలో అనుమతించారు. దీనికి ఏడు వందల కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేశారు. ఇందులో కొంత భాగం మెట్రో రైలు మార్గం ఉండటంతో డబుల్ డెక్కర్ వంతెన నిర్మించే ప్రతిపాదన ఉంది. ఇంతలో మోర్త్ అధికారులు ఎలివేటెడ్ వంతెనే వద్దంటూ మెలిక పెట్టారు. విజయవాడ పశ్చిమ బైపాస్ పూర్తి కావడం, అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కూడా నిర్మించడంతో విజయవాడ నగర పరిధిలో ఎలివేటెడ్ వంతెన అవసరం లేదంటున్నారు. నగరంలో తీవ్రంగా ఉన్న ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎలివేటెడ్ వంతెన ఎంతో కీలకమైన కొర్రీలు వేస్తున్నారు. డిపిఆర్ పంపాక మెలిక. కృష్ణా జిల్లా పెడ నుంచి గుడివాడ, నూజివీడు, విస్సన్నపేట మీదుగా తెలంగాణ సరిహద్దులను లక్ష్మీపురం వరకు నూట పద్దెనిమిది కిలోమీటర్ల మేర జాతీయ రహదారి రెండు వందల పదహారును విస్తరించేందుకు ప్రతిపాదించారు. పెడ నుంచి నూజివీడు వరకు నాలుగు వరుసలుగాను, అక్కడి నుంచి లక్ష్మీపురం వరకు రెండు వరుసలుగాను విస్తరించేందుకు నాలుగు వేల చిల్లర కోట్లు అవుతుందని డిపిఆర్ పంపించారు. ఇందులో సివిల్ పనుల విలువ రెండు వేల కోట్లు, మిగిలిన భూసేకరణ, ఇతర అవసరాలకు అయ్యే వ్యయంగా లెక్కించారు. కొద్ది రోజుల కింద డిపిఆర్ మోర్త్ ఆమోదం కోసం పంపారు. ఇటీవల దీనిపై జరిగిన సమావేశంలో హైవే విస్తరించాల్సిన అవసరం లేదంటూ ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు పేర్కొన్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడంలో ఈ హైవే విస్తరణ ఎందుకని మెలికపెట్టారు. కేవలం గుడివాడ, గుడ్లవల్లేరు వద్ద బైపాస్ నిర్మిస్తారని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రతిపాదనలు రూపొందించాలని చెప్పారు. ఇక ఎంపీలు చొరవ చూపిస్తేనే ఈ ప్రాజెక్టులపై రాష్ట్ర ఎంపీలు చొరవ చూపిస్తేనే మోర్త్లో వాటికి ఆమోదం లభించే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులతో ఎంపీలు కలిసి వెళ్ళి ఢిల్లీలోని మోర్త్ ఉన్నతాధికారులపై ఒత్తిడి తీసుకురావాలని అభిప్రాయపడుతున్నారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నేషనల్ హైవేలు అన్నీ కూడా కొంతవరకు పెండింగ్లో అయితే ఆగుతూ ఉన్నాయి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.